చూడు, పాప్కార్న్తో తినే అన్నయ్య, బకెట్తో తినే చెల్లెలు.
ఐస్ క్రీమ్స్ ఆర్డర్ చేశారు. యశు ఏమో ఏ ఐస్ క్రీమ్ అయినా పర్లేదు, అందులో డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలు, జీడిపప్పు ఉంటే చాలు అని ఇది ఆర్డర్ చేసుకుంది. దీని పేరు గడబడంట. టెన్ ఇయర్స్ నుండి ఉందంట ఈ ఫ్లేవర్, నాకు తెలీదు. మధు ఆర్డర్ చేశాడు. అదేమో వానికి చిన్నుకి.
Death by chocolate.
అదేంది అంతుంది? అది అంతే ఉంటుందంట.
నేను అనుకోలేదు, ఓకేలే.
ఇది నాకు తెలిసి కపుల్స్ తినాల్సింది, మీరు సింగిల్గా ఆర్డర్ చేసుకున్నారేమో.
లేదక్క, ఆమె ఏమంటుంది, మీరు మెనూ చూసి చెప్పద్దు.
నాకైతే ఐస్ క్రీమ్ వద్దు, ఏం వద్దండి.
స్పూన్స్ భలే ఉన్నాయి చూడు.
నిన్న మొన్న నాలుగు రోజులు విజయవాడలో తిన్న ఫుడ్డే ఎక్కువ అయిపోయింది. ఇంకొక నాలుగైదు రోజులు అయితే కంప్లీట్ డైట్ చేద్దామని ఫిక్స్ అయిపోయి కొంచెం పెరుగన్నం జ్యూస్ తాగాను అంతే.
మ్మ్.
No ice creams, nothing. బాగుందా?
నీకే సాధ్యం అక్క ఇట్లాంటివి.
ఎంజాయ్.
వీటి ముందు కూర్చొని కూడా నువ్వు తినవు.
నాకు వద్దు వద్దు అంటే వద్దు అంతే. మధు
చూడు మధు, నేనే ఫస్ట్. బాగుంటుంది అక్క ఇది, ఒక స్పూన్ అని ట్రై చేసి.
ఇంతకీ వచ్చాం కానీ అసలు పేరు తెలియదు నాకు.
పోలార్ బేర్
మీకేం ఇష్టం అండి పోలార్ బేర్లో? నేనైతే చూస్తున్నాను కానీ తినట్లేదు, డైట్. బాయ్.
బాగుంటుంది టేస్ట్.